Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక స్పెషల్ పునుగుల్ని స్పెషల్‌గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారుగా స్పెషల్ పునుగులు అనేవి. దీంట్లో మనం వంట సోడా అలాంటివి ఏం వేయలేదండి. అయినా కానీ మంచి సాఫ్ట్‌గా ఎంత టేస్ట్‌గా ఉంటాయో ఈ పునుగులు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా ఉంటే ఆ పునుగులు అనేవి ఎంతో రుచిగా ఉంటాయండి. మనం ఇలా తుంచితే దాని లోపల సాఫ్ట్‌గా వచ్చిందో రాలేదో మనకి ఈజీగా తెలిసిపోతుంది. లోపల మొత్తం కూడా ఎంత సాఫ్ట్‌గా ఉందో చూస్తే అర్థమైపోతుంది కదా! పైన మంచిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా రావాలంటే మంచి టిప్స్ ఫాలో అయితే ఇలా వస్తాయండి పునుగులు అనేవి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఎక్కువ హడావిడి లేకుండా ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఇలా చేసుకున్న పునుగుల్లోకి మంచి పల్లీ చట్నీ, ఇంకా పల్లీ చట్నీ పెట్టుకొని తింటుంటే పునుగులు ఎన్ని తింటున్నామో తెలియకుండా అన్ని అన్ని తినేస్తుంటాము. మంచి పల్లీ చట్నీ తయారు చేసుకున్న తర్వాత ఆ పల్లీ చట్నీని ఈ పునుగుల కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మనం రెడీ చేసుకున్న పల్లీ చట్నీని ఇక పునుగుల కాంబినేషన్లో తినాలంటే ప్లేట్లో పల్లీ చట్నీ పెట్టుకోవాల్సిందే కదా. అలా పల్లీ చట్నీ పెట్టుకున్న తర్వాత దానిపైన కొంచెం కరివేపాకు, మునగాకు కారం పొడి వేసి మంచిగా ఈ పునుగులు నంచుకొని తింటుంటే ఒక్క పునుగులు కూడా మీరు పక్కన వాళ్ళకి మిగల్చకుండా అన్నీ మీరే తినేస్తారండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. మనం పునుగులు చేయాలంటే మనకి ఇడ్లీ పిండి కావాల్సిందే కదా. ఇడ్లీ పిండి అంటే మనం ఎక్కువ శాతం ఇడ్లీలు చేసిన తర్వాత కొంచెం పిండి మిగిలిపోతే ఏం చేయాలిరా బాబు ఈ పిండితోని, ఇడ్లీలు చేయలేము లేకపోతే ఇంకేం చేయలేము అని చెప్పి చాలా బాధపడుతుంటాం. అలా బాధపడకుండా ఇలా మంచిగా పునుగులు చేసుకొని తినేసేయండి. ఈ మిగిలిన కొంచెం ఇడ్లీ పిండిలో మంచిగా కొంచెం మైదా పిండి కలుపుకొని పునుగులు చేసుకుంటే ఉంటాయి సామిరంగా, ఎంత టేస్ట్గా ఉంటాయో. చూస్తున్నారుగా, నాకైతే ఇడ్లీ పిండి అనేది కొంచెం మిగిలిపోయిందండి. దాంట్లో కొంచెం మైదా పిండి యాడ్ చేసి అలాగే కొంచెం సాల్ట్, అలాగే పెరుగు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వీటిని అన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేయాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మన పునుగులు అనేవి అంత బాగా వస్తాయి. ఈ పునుగులు చేయడానికి మనం నైట్ మొత్తం పిండిని కలిపి పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అంటే నైట్ పిండి కలిపెట్టి మార్నింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మనం పునుగులు తినాలనిపిస్తే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ పిండిని కలిపి పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, పునుగులు అనేవి మంచి పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటదన్నమాట. చూస్తున్నారుగా పిండిని ఎంత బాగా కలుపుకుంటే మన పునుగులు అంత బాగా వస్తాయి కాబట్టి పిండిని మాత్రం చాలా అంటే చాలా బాగా కలపాలండి. కొంచెం కూడా ఉండలు లేకుండా కలుపుకుంటే మన పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మనం పునుగుల్ని ఆయిల్లో వేసినప్పుడు ఇలా చిటపట అని పేలకుండా కూడా ఉంటాయి. ఎందుకంటే మైదా పిండి కదండి, కొంచెం ఉండలున్నా కానీ మనం ఆయిల్లో పునుగులు వేసినప్పుడు చిటపట అని పేలిపోతాయండి. మన ముఖం మీద కూడా ఆయిల్ చిల్లుతది. అందుకోసమే జాగ్రత్తగా మనం పిండిని మాత్రం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మన పునుగులు అనేవి అంత టేస్ట్గా వస్తాయి. అందుకోసమే పిండిని ఇలా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే పిండి అనేది ఉండలు లేకుండా మంచిగా కలిసిపోతది. చూస్తారుగా మనం ఎంత బాగా కలుపుకుంటే పిండి అనేది అంత సాఫ్ట్గా అంత మంచిగా కలిసిపోతదన్నమాట. మనం కలుపుతుంటే మనకే తెలిసిపోతది పిండి అంతా కూడా సాఫ్ట్గా అయిపోతదన్నమాట. అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోండి. మరీ జోరగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు. చూస్తున్నారుగా ఇలా వేయడానికి మంచిగా మనం పునుగులు వేయడానికి వీలుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు నేను కలిపినట్టు కలుపుకోండి, సరిపోతది పిండి అనేది. ఇలా పిండి అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం ఒక అర్ధ గంట సేపు అయినా లేకపోతే గంట సేపు అయినా పిండిని పక్కకు పెట్టుకోండి. ఆ పిండిని అలా పక్కకు పెట్టుకుంటే మనకు పునుగులు చేసుకున్నప్పుడు మంచిగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మంచి టేస్ట్గా వస్తాయన్నమాట.
అందుకోసం ఒక గంట సేపైనా మనం పిండిని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి, అదేనండి డీప్ ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ పెట్టి, ఆ ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యేలోపు మళ్ళా పిండిని తీసుకొని కలుపుకోండి. ఎందుకంటే ఈ పిండిని నేను వన్ అవర్ ముందు కలిపి పెట్టాను. వన్ అవర్ తర్వాత మళ్ళీ చూస్తే పిండి ఇలా ఉంది కదా! ఇప్పుడు మళ్ళీ మనం పునుగులు వేసేటప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల పిండి అనేది మంచి సాఫ్ట్‌గా అయితది. అలాగే మనం పెరుగు వేసి కలిపాం కాబట్టి పిండి అనేది కొంచెం పులిసిపోయినట్టు అయితది. కాబట్టి ఇలా మళ్ళీ కలుపుకున్నాం అనుకోండి, పిండి అంతా కూడా మంచిగా మనకు కలిసిపోయి మనకు టేస్ట్‌గా ఉంటాయి పునుగులు అనేవి. మనమైతే వంట సోడా వేయలేదండి. మీరు చూస్తే మీకే తెలిసిపోయింది, వంట సోడా అస్సలు వేయలేదు. వంట సోడా వేయకుండానే మనం పునుగులు చేసుకుంటే మంచి సాఫ్ట్‌గా వస్తాయి. అలాగే మంచి పొంగుతాయండి పునుగులు కూడా. మనం ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యారనుకోండి, పునుగులు అనేవి మంచి పర్ఫెక్ట్‌గా వస్తాయి. మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇమీడియట్‌గా చేసుకోవచ్చు. మనం ఎక్కువ శాతం పునుగులు తినాలనిపిస్తే అబ్బా! నైట్ పిండి కలుపుకోలేదు, మార్నింగ్ పునుగులు చేసుకోవడానికి ఎట్లా అని చెప్పి ఆలోచిస్తాం కదా! అలాంటప్పుడు ఇలా మంచి సింపుల్‌గా టిప్స్ ఫాలో అయ్యి చేసుకోండి, చాలా రుచిగా వస్తాయి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యి కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి పర్ఫెక్ట్‌గా వస్తాయి. ఇప్పుడు మనం వేడి చేసిన ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి అందులో కొంచెం పిండి వేసామనుకోండి, మనం పి- వేసిన పిండి అనేది ఇలా పైకి వచ్చేస్తే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయినట్టే. ఇప్పుడు నేను వేసిన పిండి కొంచెం మంచిగా పైకి వచ్చేసింది. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆయిల్‌లో మంచి పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసుకోండి. మనం వేస్తుంటేనే ఆయిల్‌లోని పునుగులు మంచి పైకి వచ్చేస్తూనే ఉంటాయి. ఇలా మనకి ఎన్ని పునుగులు కావాలంటే ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. అంటే ఆయిల్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి ఎక్కువ పునుగులు వేసుకోవచ్చు. మనం కొంచెం ఆయిల్ తీసుకున్నాం అనుకోండి ఆయిల్‌లో సరిపడా పునుగులు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పునుగులు మంచిగా వేసుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. మనం పునుగులు వేసేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి. పునుగులు వేసిన తర్వాత గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో మనం ఫ్రై చేసుకోవడం వల్ల పునుగులు లోపల మనకు పిండి పిండిగా లేకుండా మంచిగా ఫ్రై అయిపోతాయన్నమాట. లోపల మంచిగా మనకు సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ మంచిగా ఫాలో అయ్యి చేసుకోండి. ఇలా మనం పునుగులు అనేవి ఆయిల్‌లో వేసిన తర్వాత ఇలా స్పూన్‌తోని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా స్పూన్‌తోని కదిలించుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు కింది సైడ్ పై సైడ్ మొత్తం ఈక్వల్‌గా మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. మనం ఇలా స్పూన్‌తోని ఇలా కలపకుండా ఫ్రై చేస్తే కింది సైడ్ ఏమో మాడిపోతే పైన మొత్తం పిండి పిండిగా ఉంటాయన్నమాట. అందుకోసం ఇలా మనం స్పూన్‌తోని ఇలా కలుపుకుంటూ మంచి పునుగుల్ని మంచిగా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పునుగులు అనేవి మంచి టేస్ట్‌గా ఉంటాయి. అసలుకి ఈ పునుగులు మంచి బయట వర్షం వస్తున్నప్పుడైనా, లేకపోతే మార్నింగ్ టిఫిన్‌లోకైనా, ఈవినింగ్ మనకు మంచిగా స్నాక్స్ ఏమైనా తినాలనిపించినప్పుడు కానీ, మంచిగా వేడి వేడిగా పునుగులు చేసుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుంది చూడండి, సూపర్ అంటే సూపర్‌గా ఉంటది. మనం బయట కొనుక్కొచ్చుకున్న పునుగుల కంటే కూడా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. అలాగే పునుగులు చేసుకోవడానికి మనకి ఇంట్లో పిండి లేదని చెప్పి బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మన ఇంట్లో కంపల్సరీ ఇడ్లీ పిండి అనేది ఆహ్, ఎప్పుడైనా ఉంటూనే ఉంటది కదా! ఆ ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి కలుపుకున్నాం అనుకోండి, మన పునుగులు అనేవి మంచిగా రెడీ అయిపోతాయి. మనకు ఇంట్లో వంట సోడా వేయకపోయినా కానీ పునుగులు మంచిగా ఎలా పొంగుతున్నాయో చూస్తున్నారుగా.
మంచిగా ఇలా పొంగి పునుగులు అనేవి మంచిగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్‌కి వచ్చిన పునుగుల్ని తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు సెకండ్ టైం కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఆయిల్‌లో వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం మనం ఆయిల్‌లో పునుగులు వేసుకునేటప్పుడు మన గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పునుగులు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, మనం ఫస్ట్ టైం మనం పునుగులు వేసినప్పుడు మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి పునుగులు వేసుకోవాలి. మనం పునుగులు ఆయిల్‌లో వేసిన తర్వాత గ్యాస్ కొంచెం తగ్గించుకొని పునుగుల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల పునుగులు అనేవి లోపల కూడా మనకు మంచి పిండి పిండిగా లేకుండా మంచిగా మనకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారుగా, మళ్ళీ మనం ఎప్పుడు పునుగులు అదేనండి, ఈ పునుగులు తీసిన తర్వాత మళ్ళీ పిండితో పునుగులు చేసుకున్నప్పుడు సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టుకొని మళ్ళీ పునుగులు వేసుకోవాలి. ఎందుకంటే పునుగులు ఆయిల్‌లో వేసినప్పుడు మనకు ఆయిల్ అనేది మంచి హీట్ మీద ఉండాలి. అలా ఉండాలంటే మనం గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టి వేసుకోవాలి కంపల్సరీ. ఆయిల్ అనేది కొంచెం హీట్ తక్కువగా ఉన్న మనం పునుగులు వేసుకుంటే అస్సలు మంచిగా రావండి. ఇలా పొంగినట్టు రావన్నమాట. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యి మంచిగా పునుగులు అనేవి మంచి టేస్ట్‌గా తయారు చేసుకోండి. ఇలా చేసుకున్న పునుగులకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం ఆ పునుగులు చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పి మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. చూసారుగా, ఆయిల్ అనేది కొంచెం కూడా ఎక్కువ ఏం పట్టలేదు. మనకు ముట్టుకుంటే తెలిసిపోతుంది. చేతికంతా ఆయిల్ ఆయిల్ లేకుండా మంచిగా మనకి ఎంత మంచిగా వచ్చాయో పునుగులు అనేవి. మంచిగా పైన ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా ఎంత సాఫ్ట్‌గా వచ్చాయో. ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి. లోపల కూడా మంచిగా ఎలా మనకు ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది కదా! ఇలా గ్యాప్ లాగా వచ్చి మనకు ఇలా వచ్చిందంటే పునుగులు అనేవి మంచి పర్ఫెక్ట్‌గా వచ్చినట్టు, మంచి టేస్ట్‌గా కూడా ఉంటాయండి. ఇలా చేసుకున్న పునుగుల్లోకి మీకు ఏ చట్నీ పెట్టుకొని తినడం ఇష్టమో కింద కామెంట్ చేయండి. టేస్ట్‌గా పునుగులు చేసుకున్న తర్వాత ఇంకా ఆగేది ఏముంటుందండి, ఇక ఆగేది లేదు కదా! మీకు ఇష్టమైన చట్నీ పెట్టుకొని తినేయచ్చండి. నేనైతే పల్లి చట్నీ చేసుకున్నాను. మీకు పల్లి చట్నీ ఇష్టం లేకపోతే టమాటా చట్నీ పెట్టుకొని తిన్నా కానీ సూపర్ టేస్ట్‌గా ఉంటుందండి ఈ పునుగులు. ఇలా చేసుకున్న పల్లి చట్నీని ఆగుతామా అండి? ఇక పల్లి చట్నీ అలాగే మంచిగా వేడి వేడి పునుగులు ఉన్నాయి కాబట్టి ప్లేట్‌లో కొన్ని పునుగులు పెట్టుకున్నామా, పల్లి చట్నీ వేసుకున్నామా, దానిపైన కొంచెం కారం పొడి, అది కూడా కారం పొడి అంటే మామూలు కారం పొడి కాదండి. ఏం కారం పొడి అనుకుంటున్నారు? కరివేపాకు మునగాకు కారం పొడి. కరివేపాకు మునగాకు కారం పొడి వేసుకొని ఈ పునుగులను అందులో అద్దుకొని తింటే ఎట్లుంటది? సూపర్ టేస్ట్‌గా ఉండదు. అలాగే మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.